హాయ్, నా పేరు రమేష్. నేను ఈరోజు ఒరిస్సా రాష్ట్రంలోని konark సూర్య దేవాలయం వద్ద ఉన్నాను. ఈ దేవాలయం ఒక అపురూపమైన శిల్పకళాఖండం మరియు విజ్ఞానపరంగా ఒక అద్భుతమైన కట్టడం. ఈ దేవాలయం 12 జతల రాతి చక్రాలతో 7 గుర్రాలు లాగుతున్నటువంటి రాతి రథం పైన సూర్యభగవానుడు కొలువై ఉండినట్లుగా నిర్మించడం జరిగింది. ఈ రాతి రథచక్రాలు కేవలం అలంకారం కోసం మాత్రమే నిర్మించబడలేదు. సూర్యుని వెలుగులో నీడల ఆధారంగా ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించే విధంగా ఈ రాతి రథచక్రాలు నిర్మించబడ్డాయి. ఈ రాతి రథచక్రం నుండి సమయాన్ని ఏ విధంగా కనుక్కుంటామో తెలుసుకుందాం రండి. ఈ రాతి రథచక్రాన్ని బాగా పరిశీలించండి. ఒక రోజులోని 8 జాములకు ప్రతీకలుగా ఈ రాతి రథచక్రాన్ని 8 సమాన భాగాలుగా విభజించి పెద్ద పెద్ద చువ్వలుగా సూచించడం జరిగింది. ఈ రాతి రథచక్రం మనకు యాంటీ క్లాక్ దిశలో సమయాన్ని తెలియజేస్తుంది. రెండు పెద్ద చువ్వల మధ్య సమయం ఒక జామును తెలియజేస్తుంది, అనగా 3 గంటల సమయాన్ని నిర్ణయిస్తుంది. పైన ఉన్న పెద్ద చువ్వని అర్ధరాత్రి 12 గంటలు సూచిస్తుంది అనుకుంటే, రెండవ చువ్వ ఉదయం 3 గంటల సమయాన్ని, మూడవ చువ్వ ఉదయం 6 గంటల సమయాన్ని, నాలుగవ చువ్వ ఉదయం 9 గంటల సమయాన్ని, ఐదవ చువ్వ మధ్యాహ్నం 12 గంటల సమయాన్ని, ఆరవ చువ్వ మధ్యాహ్నం 3 గంటల సమయాన్ని, ఏడవ చువ్వ సాయంత్రం 6 గంటల సమయాన్ని, ఎనిమిదవ చువ్వ రాత్రి 9 గంటల సమయాన్ని సూచిస్తాయి. ప్రతి రెండు చువ్వల మధ్య ఏర్పడిన కోణాన్ని రెండు సమాన భాగాలుగా విభజించేటట్లు కోణ సమద్విఖండన రేఖలను సూచించే విధంగా ప్రతి రెండు పెద్ద చువ్వల మధ్య సన్నని చువ్వలను నిర్మించడం జరిగింది. రథచక్రం యొక్క వృత్తాకార అంచుపైన ప్రతి రెండు పెద్ద చువ్వల మధ్య చిన్న చిన్న బుడిపెలులాగా 60 బీడ్స్ ఉంటాయి. 60 బీడ్స్ మనకు 3 గంటల సమయాన్ని తెలియజేస్తాయి. అనగా ఒక బుడిపె మనకు 3 నిమిషాల సమయాన్ని నిర్ణయిస్తుంది. ఈ బుడిపె యొక్క తొలి భాగంపై నీడపడ్డప్పుడు మొదటి నిమిషాన్ని, మధ్య భాగంపై నీడపడినప్పుడు రెండవ నిమిషాన్ని, చివరి భాగంపై నీడపడినప్పుడు మూడవ నిమిషాన్ని తెలియజేస్తుంది. ఈ విధంగా ప్రతి రెండు పెద్ద చువ్వల మధ్య 60 బుడిపెలు 60 బీడ్స్ ఉంటాయి.
ఒక పెద్ద చువ్వ, సన్నని చువ్వ మధ్య ఖచ్చితంగా 30 బుడిపెలు, 30 బీడ్స్ ఉంటాయి. అనగా ఒక పెద్ద చువ్వ, సన్నని చువ్వ మధ్య 30 బుడిపెలు 3 నిమిషాల చొప్పున 90 నిమిషాల సమయాన్ని సూచిస్తుంది. అనగా 1.5 గంట సమయాన్ని తెలియజేస్తుంది. ఈ కొలతల ఆధారంగా రథచక్రంపై పడే నీడను బట్టి ఖచ్చితమైన సమయాన్ని నిర్ధారించవచ్చు. ఇక్కడ నేను పరిశీలిస్తున్న రథచక్రాన్ని గమనించండి. రథచక్రం యొక్క నీడ ఉదయం 9 గంటలను సూచించే పెద్ద చువ్వపై పూర్తిగా పడి ఉన్నది. కాబట్టి ఇప్పుడు సమయం ఉదయం 9 గంటలు అని తెలియజేయవచ్చు. ఇక్కడ ఈ దేవాలయం యొక్క విశిష్టతను మరియు రథచక్రంపై సమయాన్ని నిర్ణయించే విధానాన్ని తెలియజేయుటకు మనకు గైడ్స్ అందుబాటులో ఉంటారు. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఒక గైడ్ సమయాన్ని లెక్కించే విధానం పరిశీలిద్దాం రండి. ఈ రథచక్రంలో సూర్యుని యొక్క నీడ 12 గంటల చువ్వకు, 1.5 గంటలను తెలియజేసే చువ్వకు మధ్యలో ఉంది. ఇక్కడ నీడ పడే బుడిపెను గమనించినట్లయితే
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 ତିରି, 17, 18, 18 ତିରି।
18 బుడిపెల మీద పడినది కాబట్టి 18 ఇంటూ 3, 18 మూడుల 54 నిమిషాలు, అంటే 12 గంటల 54 నిమిషాలుగా సమయాన్ని సూచించడం జరిగింది. ఈ విధంగా సూర్యుని యొక్క వెలుగులో నీడల సహాయంతో ఖచ్చితమైన సమయాన్ని నిర్దేశించే విధంగా ఈ రథచక్రాలను నిర్మించడం మహా అద్భుతం. సూర్యుని యొక్క గమనానికి అనుగుణంగా ఈ ఆలయం నిర్మించడం అద్భుతాలలోకెల్లా అద్భుతం అని చెప్పవచ్చు. ఈ దేవాలయ నిర్మాణంలో కానీ, రథచక్రాల నిర్మాణంలో కానీ మనకు ఇంకా తెలియని అనేక అంశాలు నిక్షిప్తం అయి ఉన్నాయి. ఈ ఆలయం మన ప్రాచీన భారతీయుల అద్భుత సృష్టికి నిదర్శనం. వీలైతే జీవితంలో ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని సందర్శించండి. మన వారసత్వ సంపదను 10 మందికి తెలియజేయండి. Thank you.